జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై శ్రీకృష్ణ, జై హనుమాన్, రాధే రాధే. చలో మన వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం ఈరోజుది. హాయ్ హలో నమస్కారం అందరికీ, welcome back to my channel Airavatham and good morning అందరికీ ఫ్రమ్ తిరుపతి. ఇప్పుడు మనం తిరుమలకు స్టార్ట్ అయినాం. టైం సెవెన్ ట్వెల్వ్ అయింది, తిరుమలకి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి టైం ల్యాప్స్ పెట్టేస్తా, చూసేసేయండి.
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
జై శ్రీరామ్, జై హనుమాన్. సో మన తిరుపతి మెట్ల దారి స్టార్ట్ చేసినాం ఇప్పుడే. టైం సెవెన్ ఫిఫ్టీ టూ అయింది. యా ఇక్కడ హోర్డింగ్ ఉంది, హండ్రెడ్ స్టెప్ అంటే ఇది, అండ్ త్రీ ఫోర్ ఫైవ్ zero పైకి వెళ్ళాలంట. సెవెన్. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్దాం. కూర్మావతారం టూ హండ్రెడ్, మైసూరు గోపురం త్రీ హండ్రెడ్, గజేంద్ర మోక్షం, Airavatham
Four hundred.
five hundred, six hundred, six hundred non stop ఎక్కే వరకు ఆయాసం వస్తుంది. Eight hundred, thousand. Step number double one five zero. Velakkayala మండపం,
యలక్కల మండపం.
శ్రీ నరసింహ అవతారం. Fourteen hundred, fifteen hundred, sixteen hundred, seventeen hundred, eighteen hundred, nineteen hundred. గాలిగోపురం దగ్గర టిఫిన్స్ అన్ని అన్నీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఎవరైనా తినాలనుకుంటే తినేయచ్చు. నేను తినట్లా. పైకి వెళ్ళేసి ఒకవేళ దర్శనం లేట్ అవుతుందంటే అక్కడ చూస్తా. మెట్లు ఎక్కే వరకు అయితే ఏం తినదలుచుకోలేదు నేను. శ్రీ పరశురామ అవతారం. టైం ఎయిట్ ఫిఫ్టీ త్రీ. ఇది తినకూడదు అనేది పెట్టుకుని ఉంటే ఇందాక ఒక దగ్గర ఒక ఆంటీ భక్ష్యాలు వేస్తుంది. భక్ష్యాలు I mean like బొబ్బట్లు. ఒకవేళ తినకుండా వెళ్దాం అనుకుని మొక్క అనుకోకపోయి ఉంటే అవి తినేస్తుండే. It's okay. రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందలు. జై శ్రీరామ్. శ్రీరామ అవతారం, శ్రీ బలరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం. Two thousand six hundred. Shri కలికి అవతారం. రెండు వేల ఏడు వందలు. Step number two seven six zero, రెండు వేల ఏడు వందల అరవై. దొరసాని మండపం. రెండు వేల ఎనిమిది వందల ముప్పై కొత్త మండపం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్.
నాకు ఎందుకో అనిపిస్తుంది దర్శనానికి మినిమం మినిమం ఫోర్ అవర్స్ పడుతుందేమో అనుకుంటున్నా. ఫోర్ are five hours పడుతుంది అనుకుంటున్నా, మరి తెలియదు ఎన్ని అవర్స్ పడుతుందో చూద్దాం. మోకాలి మిట్ట గోపురం మూడు వేలు, మూడు వేల రెండు వందలు, మూడు వేల మూడు వందలు, మూడు వేల నాలుగు వందలు, మూడు వేల ఐదు వందలు అండ్ జస్ట్ ఫిఫ్టీ మోర్. అనుకున్న దానికంటే కొంచెం ఫాస్ట్గానే ఎక్కినట్టున్నాం. సెవెన్ థర్టీకి స్టార్ట్ అయినాం కదా, లెవెన్ అయింది అనుకుంటా నా గెస్ వరకు. Ten fifty five. ఇప్పుడే వరాహస్వామి ఆలయంలో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన. టైం లోపలికి వెళ్తున్నా, ఫ్రీ దర్శనం లోపలికి. టైం ట్వెల్వ్ థర్టీ అయింది. చూడాలి ఇక ఎంత టైం అవుతుందని చూద్దాం. ఫ్రీ దర్శనం లైన్లో ఉన్నా, లిటరల్గా అర్థమవుతలేదు ఎంత టైం పడుతుంది. టైం ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఫార్టీ అయింది. క్యూ మాత్రం చాలా పెద్దగా ఉంది.
టైం టూ అయింది, ఇప్పటిదాకా నో అప్డేట్, ఏంటనేది కూడా తెలీదు. చూద్దాం ఎంత టైం పడుతుంది ఇంకా అనేది. వన్కి వచ్చినట్టున్నాం లోపలికి. యా, వన్కి వచ్చినాం లోపలికి. వన్ అవర్ అయింది, ఏం కదలట్లా. వెయిట్ చేద్దాం. మనం లోపల దర్శనానికి వెళ్ళిన టైం టూ ఓ క్లాక్ కదా. గెస్ what, ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? Six, eight, ten, twelve, <laughs> no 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 two అయింది టైం. సో చూసారు కదా మన తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీది ఫుల్ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను మీ Vinod Kumar signing off. Take care, bye bye. ఆగండి ఆగండి, ఏదన్నా మిస్ అవుతుందని డిసప్పాయింట్ అవుతున్నారా? ఓకే, డిసప్పాయింట్ అవ్వకండి. నేను మళ్ళీ రేపు ఈవినింగ్ వస్తున్నా. రేపు ఈవినింగ్ వచ్చేసి టూ నుంచి టూ వరకు, ఆఫ్టర్నూన్ టూ నుంచి మిడ్ నైట్ టూ వరకు ఏం జరిగింది, ఓకేనా? ఇవన్నీ డీటెయిల్స్ మీకు చెప్పేస్తా. అండ్ మనం రేపు వీడియోలో కలుద్దాం. ఇక లేట్ చేయకుండా బయటకు వెళ్ళేసి ఏదైనా వెహికల్ ఉందంటే అలిపిరి స్టార్టింగ్ మెట్ల వరకు వెళ్ళాలి. అక్కడ మనం బైక్ పెట్టాం కదా, వెళ్ళి తీసేసుకొని స్టార్ట్ అయిపోదాం. రూమ్కి వెళ్ళేసి పడుకుంటా.